నేను నా పేరు ధనలక్ష్మి, మా వారి పేరు చంద్రశేఖర్ రెడ్డి. మేము జొన్నపాడు అనే గ్రామంలో ఉంటాము. JKR గారి దగ్గరికి మా పరిస్థితి బాగోక వచ్చాము కలుద్దామని. వస్తే ఆయన చెప్పారు, ఇలా మీ వారికి భవిష్యత్తులో యాక్సిడెంట్ అవుతుంది, మీరు రుద్రాక్ష అవి వేసుకోవాలి చేయాలని చెప్పారు. మేము ఓన్లీ ఆయన పేరు కరెక్షన్ ఇచ్చారు, ఆ పేరు ఒక్కటి వరకు చేసి పూజ ఒక్కటి చేసేవాళ్ళము. రుద్రాక్ష అవి తీసుకోలేదు, శ్రద్ధ చూపించలేదు వాటి మీద. తర్వాత ఆయన చెప్పినట్లే కొన్ని రోజులకి యాక్సిడెంట్ అయింది. తర్వాత కంగారుగా వచ్చి అడిగితే దానికి సొల్యూషన్ రుద్రాక్షను రత్నం పెట్టుకోవాలని చెప్పారు. మేము తీసుకుని వెళ్ళిన తర్వాత ఆయనకి క్యూర్ అయింది. ఆయన క్యూర్ అయిన తర్వాత నాకు హెల్త్ బాగోకపోవడంతో నేను మళ్ళీ ఆయన దగ్గరికి వచ్చి నాకు ఇలా హెల్త్ బాగోట్లేదండి, కొంచెం చికాకుగా ఉంది ఫ్యామిలీలో అని చెప్తే ఆయన నాకు కూడా నా పేరు నా ధనలక్ష్మి అనే పేరులో నాకు కూడా కరెక్షన్ చేసి రుద్రాక్షను రత్నము ఇచ్చారు. దానివల్ల నాకు కూడా ఇప్పుడు హెల్త్ క్యూర్ అయిపోయింది. మేమిద్దరం ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము. మాకున్నటువంటి వ్యాపార ఇవన్నీ కూడా మాకు ఇప్పుడు బాగా సర్దుబాటు అని ఇవన్నీ JKR దయ వల్లే జరిగింది.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. డబ్బు సంపాదన వల్ల వచ్చే నెగిటివ్ ఎనర్జీ పోయి మన ధనం దినదిన ప్రవర్ధమానమై మన ఐశ్వర్యం పెరగాలి అంటే మీరు ఇలాంటి క్రియ ఆచరించి తీరవలసిందే. సహజంగా ధనలక్ష్మి అనేక చేతులు మారి వస్తూ ఉంటుంది. మనం ఇవ్వటం కావచ్చు, ఎదుటి వారి దగ్గర తీసుకోవడం కావచ్చు, అనేక రకాలుగా అనేక చోట్ల ఈ lakshmi devi తిరిగి తిరిగి మనకు చేతికి వస్తూ ఉంటుంది. అది కాగితాల రూపంలో కావచ్చు, కాయిన్స్ రూపంలో కావచ్చు. అనేక చేతులు మారటం వల్ల ఆ ధనలక్ష్మికి నెగిటివ్ ఫోర్స్ కూడా ఉంటుంది అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. దాన్ని అనేక చోట్ల తిరగటం వల్ల ఆ డబ్బుని తీసుకొచ్చి మనం బీరువాలో పెట్టడం వల్ల మనకి వృధా ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఖర్చులు ఆగాలన్నా ధనం అభివృద్ధి చెందాలన్నా మీరు ఇలాంటి క్రియ తప్పకుండా చేయాలి. ఏం చేయాలంటే చక్కగా ఒక బుధవారం రోజున కానీ మనకి ఒక గురువారం రోజున కానీ కొత్త కుండని తెచ్చుకోండి. కొనుక్కుని కొత్త కుండను తెచ్చుకుని ఆ కుండలో కొంత ఉప్పు పోసి మీరు ఉత్తర భాగంలో కానీ, అంటే ఉత్తరంలో వాయువ్య భాగంలో ఆ కుండను పెట్టి దాంట్లో మీరు తీసుకొచ్చిన డబ్బుల్ని, అది రూపాయి నోటైనా లేదు రెండు వేల నోటైనా లేదు ఎంత డబ్బు అయినప్పటికీ కూడా మీరు సంపాదించిన ధనాన్ని ఇంట్లోకి తీసుకురాగానే ఆ కుండలో పెట్టి ఒక రోజైనా అక్కడ ఉంచిన తర్వాత దాన్ని మీరు లాకర్లో పెట్టుకోండి, మీ బీరువాలో పెట్టుకోండి, ఎక్కడైనా భద్రపరచండి. ఇలా చేయటం వల్ల మీకు ధనం అభివృద్ధి చెందుతుంది. అలాగే ఆ ధనానికి ఉన్న నెగిటివ్ ఫోర్స్ అంతా కూడా తొలగిపోతుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే పోయిందో ధనం అభివృద్ధి చెందుతుంది, వేస్ట్ ఖర్చులు కాకుండా ఉంటుంది. ఇలా చేసి చూడండి.
మీకు తెలియకుండానే మీకు ధనం వృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ చిన్న క్రియ ఎవరైతే నమ్మకంతో ఈ చిన్న క్రియ చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం కలగటంతో పాటుగా ఆ లక్ష్మీ వల్ల మనకు వచ్చే నెగిటివ్ ఫోర్స్ అంతా తొలగిపోతుంది. కాబట్టి నమ్మకం ఉన్నవారు ఆచరించి మంచి ఫలితాలు పొందాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తూ ఉన్నాం. నేను చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.